భారత క్రికెట్ అభిమానులకు షాకింగ్ వార్త. తాజాగా ఆస్ట్రేలియాలో జరిగిన మూడో వన్డేలో గాయపడ్డ Team India vice captain Shreyas Iyer ఆరోగ్య పరిస్థితి సీరియస్గా మారిపోయింది. అయితే ఆ మ్యాచ్లో అలెక్స్ క్యారీ క్యాచ్ అందుకునే క్రమంలో శ్రేయస్ అయ్యర్ ఎడమ వైపు రిబ్ కేజ్పై పడిపోయాడు. అయితే మొదట్లో చాలా చిన్న నొప్పిగా అనిపించింది, కానీ డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళిన తర్వాత తన పరిస్థితి విషమంగా మారింది. వెంటనే మెడికల్ టీం ఆయనను ఆసుపత్రికి తరలించింది. సిడ్నీలోని ఆసుపత్రిలో స్కానింగ్ చేసిన వైద్యులు శ్రేయస్కు ఇంటర్నల్ బ్లీడింగ్ ఉందని గుర్తించారు. వెంటనే icuకు తరలించి రెండు రోజులుగా పర్యవేక్షణలో ఉంచారు. రక్తస్రావం ఆగే వేగం, ఇన్ఫెక్షన్ ప్రమాదం ఆధారంగా శ్రేయస్ను మరొక ఏడు రోజుల పాటు icuలోనే ఉంచే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. అయితే శ్రేయస్ అయ్యర్ ఆరోగ్య పరిస్థితిపై బీసీసీఐ కార్యదర్శి సైకియా స్పందించారు. శ్రేయస్కు స్ప్లీన్లో లాసరేషన్ గాయం ఉందని స్పష్టం చేశారు. ప్రస్తుతం శ్రేయస్ అయ్యర్ ఆరోగ్యం బాగున్నప్పటికీ కూడా పరిస్థితి ఏంటి అంటే తనకి ఇంటర్నల్ బ్లీడింగ్ పూర్తి స్థాయిలో ఆగిందా, తనకి ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అవ్వకుండా ఉందా అనే విషయం వైద్యులు పర్యవేక్షించి ఒక నిర్ణయానికి వచ్చి దాన్ని బయట అనౌన్స్ చేస్తే తప్ప పూర్తి స్థాయి వివరాలు చెప్పలేం. కానీ భారత డాక్టర్ శ్రేయస్తో పాటే ఉండి రోజువారీ తన ఆరోగ్యాన్ని పరిశీలిస్తున్నారు. ఆయన అంటే శ్రేయస్ అయ్యర్ మంచి డాక్టర్ల దగ్గర ఉన్నాడు. ఇక తనకేం పెద్దగా డోకా లేదు. తన ఆరోగ్యం కొద్దిగా కుదుట పడితే మళ్ళీ శ్రేయస్ అయ్యర్ని నిలకడగానే మనం చూడొచ్చు అంటూ పేర్కొన్నాడు. అయితే ఆస్ట్రేలియాతో జరిగిన తొలి వన్డేలో నిరాశపరిచిన శ్రేయస్ రెండో వన్డేలో మాత్రం పుంజుకున్నాడు. ఏకంగా ఎనభై మూడు పరుగులతో అదరగొట్టాడు. వన్డేలలో మూడు వేల పరుగుల మైలురాయిని తాకాడు. కానీ తాజాగా గాయం కారణంగా తను సౌత్ ఆఫ్రికాలో స్వదేశంలో జరిగే వన్డే సిరీస్ ఆడటం అనుమానంగా మారింది. అయితే శ్రేయస్ అయ్యర్ కోలుకోవడం కావాలి, కానీ అసలు తను ఆడినా ఆడకపోయినా పర్వాలేదంటున్నారు అభిమానులు.